ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు అత్యాచారాలకి, హత్యలకి, కబ్జాలకి పూర్తిగా ధన సంపాదన కోసమే ప్రభుత్వంలోకి వచ్చాం. పూర్తిగా ఒకటి మీద కక్ష సాధింపు కోసమే ప్రభుత్వంలోకి వచ్చాం. పూర్తిగా ప్రజా సంక్షేమం, ప్రజా భద్రత, ప్రజలకి పూర్తి స్థాయిలో భరోసా కల్పించడం మేము ప్రభుత్వంలో రాలేదు అని చెప్పి నిరూపించుకున్నట్టుంది తెలుగుదేశం పార్టీ వాళ్ళు. సిగ్గుగా పడుతుంది నిజంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఎందుకు సిగ్గుపడుతుందంటే, ఇంత దారుణమైన ఘటనలు జరుగుతున్నా ఏ ఒక్కరు కూడా బలంగా ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము ఇది అది ఇది అని ఏమి జరగని చోట మాట్లాడిన వాళ్ళు ఎప్పుడు స్పందించాల. ముచ్చుమర్రి ఘటనలో స్పందన పేలవంగా ఉంది, లేకపోతే విజయనగరం ఘటన పైన స్పందన అతి దారుణంగా ఉంది. ఇప్పుడు పూర్తిగా మైనింగ్ జరుగుతుంది మహాప్రభు అని చెప్పి పవన్ కళ్యాణ్ గారిని ట్యాగ్ చేసుకుంటూ ఎర్రమట్టి దెబ్బలు అనే ధ్వంసం జరుగుతుంది అని చెప్పి జనసేన వాళ్ళు డైరెక్ట్ గా జనసేన కీలకమైన నాయకులు పవన్ కళ్యాణ్ గారిని ట్యాగ్ చేస్తే పట్టించుకునే నాదుడే లేరు. ఒక్కసారిగా రాధాకృష్ణ గారు సీఎం పేషీలో పూర్తి స్థాయిలో అక్రమార్జనలతో నిండిపోతుంది చూసుకోండి అన్నా కూడా స్పందన లేదు. అదేంటంటే నారా లోకేష్ గారు రోజు ప్రజల సమస్యలు వింటున్నాడు, ప్రజల కోసం పూర్తిగా నిలబడుతున్నాడు, పరదాల ముఖ్యమంత్రి పూర్తిగా పక్కకి వెళ్ళిపోయాడు, ఇది ప్రజానాయకుడు అని చెప్పి నారా లోకేష్ గారు స్వయంగా తన ట్విట్టర్ హ్యాండిల్లో పెడతాడు. గట్టిగా రెండు గంటలు హెలికాప్టర్ వేసుకొని పోతే ముచ్చుమర్రి ఎంత దూరం కర్నూలు జిల్లాకి వెళ్ళి వాళ్ళ కుటుంబ సభ్యులు పరామర్శించవచ్చు కదా. అయ్యా నా కూతురు నాకు ఇయ్యండి అయ్యా, నా కూతురు నాకు చూడాలని ఉందయ్యా, నా కూతురుతో నా మాట్లాడాలని ఉందయ్యా, ఒక్కసారి నా కూతురు నాకు ఇయ్యండి అయ్యా, చచ్చిపోయినా కూడా పర్లేదని వాళ్ళ తండ్రి అడిగే మాట ఎవరికైనా చలించ చలించే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కానీ నారా లోకేష్ గారు ఆ మాటలు వినలేదా? పవన్ కళ్యాణ్ గారు ముప్పై మూడు వేల మంది అమ్మాయిలు ఎక్కడికి పోయారు అని చెప్పి మాట్లాడినప్పుడు ఆంధ్రప్రదేశ్ మొత్తం ఓ ఓ ఓ అని చెప్పి నోటర్ల వాళ్ళందరూ లేకపోతే యువత వీళ్ళందరూ రగిలిపోయారే. ఈ రోజు ఎక్కడ పోయింది ఆ యువత? ఈ రోజు ఆ యువత నడి రోడ్డు మీద హత్యలు చేసుకుంటూ ఏదో చికెన్ మటన్ నరికినట్టు ఒక వ్యక్తిని నరుకుతుంటే ఎక్కడికి పోయారు ఆ యువత అందరూ? ఇప్పుడు కూడా వైసీపీ వాడని, టీడీపీ వాడని, వాడని, వీడని, ఏ పార్టీ అయితే ఉంది, మనం బ్రిటిష్ వాళ్ళని పూర్తి స్థాయిలో తరిమి తరిమికు ఎలా కొట్టేవారో బాబు, అందుకే మనలాంటి వాళ్ళం ఉండబట్టి రెండు వందల ఏళ్ళు పట్టింది అనిపించింది నిజంగా. లోకేష్ గారు తన పాదయాత్రలో రెచ్చగొట్టే ప్రసంగాలు చేయబట్టే ఈ రోజు ఆంధ్రప్రదేశ్లో ఈ దుస్థితి. పవన్ కళ్యాణ్ గారు తన వారాహి విజయయాత్ర కానీ తన ప్రచార సభల్లో రెచ్చగొట్టే ప్రసంగాలు చేయబట్టే ఈ రోజు ఆంధ్రప్రదేశ్కి ఈ దుస్థితి. వాస్తవంగా నాయకులు రెచ్చగొట్టి వాళ్ళ అధికారం కోసం, వాళ్ళ తాపత్రయం కోసం కార్యకర్తల్ని, సామాన్యమైన జనాల్ని వేపుకొని చంపుకొని ప్రజా అర్జన ధన అర్జన కోసం ప్రభుత్వాన్ని ఏర్పరచుకున్నందుకు సిగ్గుపడుతున్నాం, నిజంగా సిగ్గుపడుతున్నాం. పార్టీలకి ఎందుకు, మనకు పార్టీల కంటే కూడా వ్యక్తి ప్రాణాలు, వ్యక్తి పూర్తి స్థాయిలో ఎలా రేపొద్దున పోరాడేదానికి మాట అంటేనే చచ్చి చంపేస్తారా, లేకపోతే ఏదైనా జరిగిపోతే చంపేస్తారా? మీదైతే పాపం ప్రాణం, మాదైతే వేస్ట్ ప్రాణం, బతకడానికి కూడా అర్హుడు. నువ్వు పుట్టించావా లేకపోతే బ్రహ్మదేవుడు ఏమైనా పుట్టించిందే కదా?
నిన్న వినుకొండలో జరిగిన ఘటన చూస్తే ఎంత దారుణంగా ఉంది. ఘటన చూసాక ఎవరికైనా ఏమనిపిస్తుంది? ఒళ్ళు గగురు పడుతుంది. ఎంత దారుణంగా ఉంటుందంటే ఇటువంటి ఘటనలా ఇటువంటి ఘటనలు చూడటానికి మనం వాళ్ళకి అధికారం ఇచ్చింది. ఎక్కడెక్కడ ఏంటి అది అని చెప్పి అదే రాయలసీమ వాళ్ళు చంపుకునేది కూడా మర్చిపోతే మనం చంపుకునే దోవల్లోనే వెళ్ళిపోతున్నాం. ఇంకా మన సినిమాల్లో కడప వాళ్ళు అట్లా, రాయలసీమ వాళ్ళు అట్లా అని చెప్పి దుష్ప్రచారం చేస్తూ ఉంటాం. నిజమైన దుష్ప్రచారం ఎట్లా చోటు చేయాలి? అతను ఎవరినో ఒక దళిత యువకుని తీసుకొచ్చి నారా లోకేష్ గారు కాళ్ళు పట్టుకున్న ఫ్లెక్సీల ముందు అతను పెట్టడం, తర్వాత ఇప్పుడు ఈ ఘటన. ఎక్కడికి పోతున్నాం అసలు మనం? ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచి ఈ రోజు అత్యాచారం ఆంధ్రప్రదేశ్లో జరగలేదు అంటానికి లేదు. ఏదో ఒక ఘటన, ఏదో ఒక ఘటన, ఏదో ఒక ఘటన. చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేశాక వైసీపీ కార్యకర్తల మీద బెదిరింపులు, దాడులు ఎంత దారుణ దారుణంగా వస్తున్నాయి. అరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అంటే బ్రిటిష్ వాళ్ళ? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అంటే అసలు ఆంధ్రప్రదేశ్లో బతకడానికి వీలు లేదా? మీరు ఉప్పు ఉప్పు కారమే తింటున్నారు, మేము ఉప్పు కారమే తింటున్నాం. మీరు ఎంత బలంగా పనిచేస్తున్నారో మేము అంతే బలంగా పనిచేస్తున్నాం. ఓడిపోతే మనుషులు చంపేసుకునే రాజకీయాలా? ఎవరి కోసం? మనుషుల్ని కొట్టేసుకునే రాజకీయాలా? మనుషులు ధ్వంసం చేసేస్తామా? ఇంకా రాజకీయాలు దేనికి? ఇదొక కనీసం రాజకీయాల్లో ప్రజలకి సేవ చేయాలని వచ్చే ఆలోచనతో ఉన్న వాళ్ళు కూడా చంపేస్తున్నారు. కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ ఒక తెలియని విషయం ఏంటి తెలుసా? చంద్రబాబు నాయుడు గారు మోజులో పడిపోయి మీరు ఈరోజు చేసే రేపొద్దున మీరు అనుభవిస్తారు ఏదో ఒక రూపాన. ఆ దేవుడే చూస్తూ ఉంటాడు. దయచేసి అందరూ గుర్తించాల్సిన అంశాలు ఇవి కాదు. మనం దాడులు లేకపోతే ఏది పడితే అది మాట్లాడుతున్నారని చెప్పి బెదిరింపు ధోరణులు. మీరు మాట్లాడితే మంచి మాటలు, అవతల వాళ్ళు మాట్లాడితే అబ్బా వేస్ట్, అసలు అలాంటి మాటలు కూడా మేము వినకూడదు. ఇవే మాట్లాడాల్సిందే, ఇవే. ఈ సమాజంలో అధికారం కోసం తాపత్రయపడే వ్యక్తులు వెనక మనం పరిగెడుతున్నప్పుడు కల్లా మంచి చేసే అధికారులు వెనక తాపత్రయపడండి. మంచి చేస్తున్న నాయకుడు ఎవరు, మంచి ఎందుకు? ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి గారు ఎవరినైనా బెదిరించి నేను వాళ్ళని నరికేయండి వీళ్ళని నరికేయండి అని ఎప్పుడైనా చెప్పాడా? మీ అంతు చూస్తామని ఎప్పుడైనా చెప్పాడా? ఏ ఒక్కరినైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై దా కార్యకర్తలపై దాడి జరిగితే తిరిగి మేము దాడులు చేస్తామని ఇప్పటికీ కూడా చెప్పట్లే ఆయన. ఈ నిమిషాన్ని కూడా మేము హెచ్చరిస్తున్నాం, ఇది మంచి పద్ధతి కాదని చెప్పుకుంటా వస్తున్నాడు ఆయన. ఇంకా మీరు మారకపోతే ఎట్లా? పవన్ కళ్యాణ్ గారు మా కక్ష సాధింపు అసలు లేదు, మా కక్ష సాధింపు దూరం లేదు ఆ మాట అన్నాడే. మరి కక్ష సాధింపు దూరం లేదన్నప్పుడు నడి రోడ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తని ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడు అసలు ఎంత దారుణంగా చంపుతున్నాడు. అదేమంటే ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు, తెలుగుదేశం పార్టీ కార్యకర్త కాదు అని చెప్పి మీరు మాట్లాడతారు. ఏ పార్టీ నాయకుడు అయితే ఉంది ఒకసారి చూడండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు, తెలుగుదేశం పార్టీ నాయకుడు మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్కి ఆయన తెలుగుదేశం పార్టీకి పనిచేశాడంట. ఇవి విజువల్స్ ఒకసారి చూడండి.
మన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకి రేపొద్దున మనము అధికారం అనేది శాశ్వతం కాదు. రేపు మళ్ళీ అధికారం కోల్పోతే ఏంటి పరిస్థితి అని ఎవరైనా ఆలోచించుకుంటున్నారా? ఈ ఐదేళ్లే శాశ్వతం? ఐదేళ్లతోనే మొత్తం అయిపోద్దా? ఐదేళ్ళు అప్పుడే రెండు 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 నెలలు అయిపోయింది. ఐదేళ్లే నా అధికారం. అధికారం శాశ్వతం కాదు, ఎవరికి కాదు, మాకు కాదు, మీకు కాదు, ఎవరికి కాదు. ఒక్క మాట ఒక్క విధానంలో మీరు దయచేసి ఆలోచించండి. మనం గొడవలు ఇవన్నీ వద్దు. ఏం తప్పు చేస్తే చట్టరీత్యంగా చట్టపరంగా ఖచ్చితంగా శిక్షించండి. తప్పు చేసిన వాళ్ళు చట్టపరంగా శిక్షించండి. ఈ ధోరణి అయితే కరెక్ట్ కాదు అసలు. ఈ ధోరణి అయితే.